నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఠానాకలాన్, కుర్నాపల్లి గ్రామాలకు శుక్రవారం Bodhan M L A P Sudarshan Reddy R T C bus సర్వీసును ప్రారంభించారు. గత పది సంవత్సరాలుగా ఈ గ్రామాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం లేకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎమ్మెల్యేగా గెలిచిన సుదర్శన్ రెడ్డిని గ్రామస్తులు కలిసి ఈ విషయమై పలుమార్లు అభ్యర్థించారు. ఆయన వెంటనే ఆర్టీసీ అధికారులతో మాట్లాడి శుక్రవారం ఈ రెండు గ్రామాలకు బస్సులు ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అందజేస్తున్నామని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మిగతా గ్రామస్తులు కూడా ఈ బస్సుల్లో ప్రయాణించి అండగా నిలవాలని సూచించారు. అనంతరం ఠానాకలాన్ నుండి కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి కుర్నాపల్లి గ్రామం వరకు బస్సులో ప్రయాణించారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు భాస్కర్ రెడ్డి, విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయి కుమార్, మనోజ్, మాజీ సర్పంచ్ అబ్బయ్య, హనుమంత్ రెడ్డి, శేఖర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ మరియు పలు శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎమ్మెల్యే ఫ్రీ ఉంటుంది.
సార్ అటు కూర్చోండి సార్, ఫోటో మంచిగా వస్తుంది. ఇటు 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 ఇటు.
డ్రైవర్ గారు పోండి.
స్కూల్ దగ్గర సార్, స్కూల్ దగ్గర.
స్కూల్
ఒక ఐదు నిమిషాలు.
మన స్కూల్ అక్కడ స్కూల్ దగ్గర ఆపు.
లోపల లోపలికి
లోపలికి
ముంగట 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 గేటు. ఆ కారు కారు ముంగట.
పోకుంటున్నారు. తర్వాత పానాకాలను కానీ, కుర్నపల్లి కానీ, మంగళపాడు కానీ బస్సు రాక కొందరు కార్లు ఉన్న వాళ్ళు, మోటార్ సైకిల్ ఉన్న వాళ్ళు ఏదో మీ తరఫున పోతారు. కానీ చిన్న వాళ్ళకి, ఏమి లేని వాళ్ళకి ఇబ్బంది అవుతున్నదని మా దృష్టికి వస్తే ఆర్టీసీ డిఎంకు మాట్లాడి ఈరోజు బస్ స్టార్ట్ చేయడం చేసింది. నేను గ్రామస్తులకు ఒకటే అడుగుతా ఉన్నాను, నా మహిళా సోదరులకైతే ఫ్రీ, మీరు కూడా బస్సు వచ్చిన దానికి కనీసం బస్సులో ఎక్కితే వాళ్ళకు కూడా బాగుంటుంది, మీకు కూడా బాగుంటుంది, సేఫ్టీ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా బస్సు నడుపుతారు, మీరు మీరు ఉపయోగించుకోండి, బస్సు ఎల్లకాలం నడిపించినట్టు చేసుకోండి. అదేవిధంగా స్కూల్కి వెళ్తూ ఉన్నారు, స్కూళ్ళలో కూడా మీరు అందరు నాయకులు, పనికిరాని నాయకులు చేసింది కేసీఆర్ మీ అందరినీ. ఎక్కడ ఎడ్యుకేషన్ ఎంత నడుస్తూ ఉంది, మన టీచర్లు మన పిల్లలకు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని పోర్షన్స్ అయినాయి, ఎంత ఎడ్యుకేషన్ అయింది, రేపు ఏ విధంగా సగమైతే మొత్తంగా ఎగ్జామ్ పెడతారు, ఆ పిల్లలు ఎగ్జామ్ రాసుడు కష్టమవుతుంది, అలా పాస్ అవ్వడం కూడా కష్టమవుతుంది. అందుకొరకే మేము తిరిగేటప్పుడు ప్రతి స్కూల్ కూడా విజిట్ చేస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా స్కూళ్ళు, మన స్కూల్స్ ఎక్కడైనా టాయిలెట్స్ బాగలే, బాత్రూములు కూడా బాగలేని కూడా చూద్దాం, చూసి దేంట్లోకి వెళ్ళి ఫండ్స్ చేయాలో ఇయర్ ఫస్ట్ ఫస్ట్ మనం బాత్రూమ్ పిల్లలకు, తర్వాత రూములు, తర్వాత మీరు కమ్యూనిటీ హాల్ కాకరకాయ తర్వాత అవన్నీ.
టాయిలెట్స్.
ముందు మన పిల్లలు చదువుకునేది. మీరు ఇక్కడ చదివియాక ప్రైవేటు పోతే ఎంత సింపుల్ అన్నా నెలకు రెండు వేల రూపాయలు పోతారు. అవన్నీ ఈడ మన మంచి చదువుకున్న టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ మంచి ఎడ్యుకేషన్ చెప్తారు. కాబట్టి మనం అందరము తప్పనిసరిగా ఒక టైం పడుతుంది, ఒక నాలుగైదు నెలల నెలల లోపల ఇవన్నీ సెట్ చేసుకుంటాం. ఎక్కడిదక్కడ గవర్నమెంట్ సౌకర్యాలు ఏమున్నాయో అవన్నీ ఉపయోగించాలని మీ పెద్దలకు మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాము.